మూడు నెలల సమయం తర్వాత ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గానికి తీసుకొచ్చి ఇది ఎందుకంటే పిఠాపురం మోడల్ ఈ పొల్యూషన్ మోడల్ రాష్ట్రం అంతా అప్పీల్ అవుతుంది అప్లై చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఎందుకంటే పరిశ్రమలు రావాలి ఉదాహరణకి మీకు భీమవరం దగ్గర యాక్వా పార్క్ ఉంది యాక్వా పార్క్ పెడితే యాక్వా పార్క్ పెడితే ఏం జరిగింది అక్కడ కూర్చోబెట్టి రాత్రి రాత్రి కానీ యాక్వా పార్క్ పోలీసులు ఛార్జ్ చేశారు కేసులు పెట్టారు కానీ పరిష్కారం దొరకలా మనకు అలాంటి పరిస్థితులు రాకూడదు నేను ఒకటే చెప్పాను జనసేన నాయకులకు కావచ్చు ఇంకే నాయకులకైనా కావచ్చు ఎవరైనా సరే ఈ కాలుష్యాన్ని బేర్ చేసి అర్థం చేసుకొని దీని మీద ఒక మీకు కథ చెప్పేవాళ్ళు కావాలంటే ఈ రోజుకి మీకు కూర్చోబెట్టి ఆకాశం తెప్పేస్తా మూడు రోజులు అయిపోతుంది సమస్య నేను మాట చెప్పేయగలను నేను మిమ్మల్ని కూర్చోబెట్టి మీ చేత చప్పట్లు కొట్టుచుకుని వెళ్ళిపోగలను కానీ ఏం చేయను అలా కాకుండా నేను మూడు నెలలు ఎందుకు సమయం వంద రోజులు సమయం ఎందుకు అడుగుతున్నానంటే చాలా త్రికరణ శుద్ధిగా ఒక మీ సాటి మత్స్యకారుడు ఎంత కష్టపడుతుందో అర్థం చేసుకొని దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మాట్లాడుతున్నాను అందుకని నాకు మీకు ఒకటి చెప్తున్నాను నిజం కురచా బొంకు అంటారు అంటే అబద్ధం చెప్పడానికి ఇంత చెప్తాం అసలు మీకు మేమేం చేయగలం అని నేను చెప్పట్లా నిజం మీకు చేస్తారని మీకు ఏం చెప్పా మీకు నిలబడతానంటే నిలబడతా మీకు రోడ్డు ఇక్కడ ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు చేస్తారంటే చేస్తాను దాన్ని కూర్చోబెట్టి మీరు రేపు నుంచి ప్రతి గంటకి ఏమైంది డేటా అంటే అలా కుదరదు మీకు నా టర్మ్ లో నా టెన్ ఇయర్లో మీకు చేసి పెడతాను ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు వచ్చి తీరుతుంది అలాగే అది నేను మన అమిత్ షా గారితోటో మోడీ గారితో మాట్లాడుకొని తెప్పించగలను ఇది చాలా మంది సంబంధించిన వ్యక్తులు పారిశ్రామికవేత్తలు దీనికి ఎందుకు వంద రోజులు అడుగుతున్నా చెప్తా మీకు అన్ని నా చేతుల్లో లేవు ఇండస్ట్రీస్ మినిస్టర్తో మాట్లాడాలి ఫిషరీస్ మినిస్టర్తో మాట్లాడాలి అలాగే కూర్చోబెట్టి మనకి ఏవైతే ఈ షిప్పింగ్ ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడాలి అలాగే మనం కూర్చోబెట్టి వాళ్ళు అడుగుతుంది ఇంకోటి ఏంటంటే మాకు ఎంత డ్యామేజ్ జరుగుతుంది వాస్తవాలు దీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్తో కూర్చోవాలి ఇవన్నీ కూర్చొని చేసే వరకు అందుకు నాకు ఒక చాలా కలెక్టర్ గారు కూడా షన్మోహన్ గారు కూడా తెలుసు పాప ఎంత కష్టపడి చేస్తూ ఉన్నారు మనందరి కోసం పిఠాపురం అభివృద్ధి కోసం మన పాడా యాక్చి మన చేశాం మనకి డెవలప్మెంట్ బోర్డు పెట్టాం పిఠాపురంకి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు జరగలా అందుకని మీరు నా మీద నమ్మకం ఉంచి మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు గొడవలు చేస్తే నేను వస్తా మీరు తిడితే నేను పడతా మీరు ఒక మీ ఇంట్లో కుటుంబ సభ్యుని కాదు ఇంకెవరిని తిడతారు బయట ఉండి తిట్టరు కదా నేను ఎమ్మెల్యే అంటే ఏదో కూర్చోబెట్టి నేనేదో కిరీటాలు పెట్టుకునే నేనేం లేను మీరు మాట పడితే భుజాల మీదకి ఎత్తుకున్నప్పుడు నా భుజం మీద దెబ్బ కొడితే నేను భరిస్తున్నాను ఎందుకంటే మీరు నా కుటుంబం మీ చేత తిట్లు తినటం ఇవన్నీ నాకు అవసరమా లేదని నేను ఆలోచించట్లా నాకు మన అంటే ప్రేమ కనుకనే మాట్లాడుతున్నాను మన సోదరులంటే ప్రేమ నాకు కానీ మన జీవనోపాధి దెబ్బ తినకూడదు జీవనోపాధి ఈ సమతుల్యత కోసం కూటప్ప ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేసింది అందుకే నాకు ఆ సమయం ఇవ్వాలని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క నిమిషం మీరు ఒక్కళ్ళే మాట్లాడండి మీరు చెప్పండి మీరే న్యాయం చేయకపోతే పెద్ద మీటింగ్ పెడతాం న్యాయం చేయడానికే కదా ఇక్కడికి వచ్చింది కాకపోతే ఒకటే ఒకటి చెప్పాను పారిశ్రామికవేత్తల్ని ఎవ్వరు కూడా రాజకీయ నాయకులు దయచేసి మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వాళ్ళలో పడగండి అది అది రైట్ అవదు మనం ఏమవుద్ది పారిశ్రామికను బెదిరిస్తే మీకు పర్మినెంట్ సొల్యూషన్ రాదు మీ అందరికీ తల ఒక పది వేలు పది వేలు పడేసి నాయకులకి ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతాను నేను అలాంటి చేయడానికి రాలా అలాంటి నేను చేయను అవసరమైతే ముప్పాట్లోకి వచ్చి మీ చేత తిట్లు తింటానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను సో అందుకని మీ అందరికీ మీ నా మీద నమ్మకంతో ఉండండి నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తా చూసి మీకు ప్రతి పది రోజులకు ఒకసారి నేను మన మీరు ఒక కమిటీని ఏర్పాటు చేయండి నేను మన అలాగే అలాగే మంచి పరిశ్రమల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ గురించి ఒకటి మాట్లాడమని చెప్పారు ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా నేను మాట్లాడతాను కాకపోతే ఇది ప్రిలిమినరీ మీటింగ్ మొదటి మీటింగ్ ఇది నేను ఇక్కడికి వచ్చింది మీరు భయపడకండి మీ సమస్యను సంపూర్ణంగా అర్థం చేసుకున్నాం ఒక డిప్యూటీ సీఎంగా కాదు ఎమ్మెల్యేగా కాదు మీలో ఒకటిగా నేను ఉన్నాను అని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి అందుకని మూడు రోజుల తర్వాత వచ్చి మీకు టైం టు టైం డిప్యూటీ సీఎం పేషీ నుంచి మీకు మీడియా దగ్గర నుంచి మన నాయకుల కూటమి నాయకుల దగ్గర నుంచి అందరి తరఫున మీకు మీకు తెలియజేస్తాం ఏ మాత్రం మీకు కోపం ఉన్నా తాపం ఉన్నా మీరు దెబ్బలు తినడానికో మీ చేత తిట్లు తినడానికో నేను సంసిద్ధంగా ఉన్నాను నేను ఎక్కడికి పారిపోను ఇక్కడే ఉండాలి ఇది మన నేల ఇది మన ఊరిది మన ఎక్కడికి పారిపో ఇక్కడే ఉండదు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ భరోసా తోటి మీరు నాకు ఒక మూడు నెలలు సమయం ఇవ్వండి మళ్ళీ పది రోజు ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మొత్తం తిరుగుతాను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై హింద్